Hi friends, ఈరోజు మరో కొత్త లోకానికి అయితే మిమ్మల్ని తీసుకెళ్తాను. ఇప్పుడైతే మనము ప్యారిస్లో డిస్నీ ల్యాండ్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. సో ఈరోజు ఫుల్ డే మేము ఇక్కడే స్పెండ్ చేయబోతున్నాము. అండ్ ఇక్కడ టిప్స్, ట్రిక్స్ అండ్ ఎలా ఫుల్ డే మనం ఇక్కడ స్పెండ్ చేయగలము అండ్ మా రైడ్స్, అడ్వెంచర్స్ ఇవన్నీ నేను ఈరోజు ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసండి. ఇప్పుడైతే మేము సెక్యూరిటీ చెక్ ఫినిష్ చేసుకొని లోపలికైతే వచ్చాము. సో ఇక్కడ నుంచి ఇంకో చెక్ ఉంటుందన్నమాట.
మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మనకి సెక్యూరిటీ చెక్ అయితే జరుగుతుంది. మనం తీసుకొచ్చిన లగేజ్ని చెక్ చేస్తారనమాట. అండ్ టికెట్ చెక్ చేసి మనం చెక్ చేసి లోపలికి అయితే పంపిస్తారు. మీలో ఎవరైనా డిస్నీ ల్యాండ్కి వస్తే ఖచ్చితంగా సెల్ఫీ స్టిక్ అయితే తీసుకురాకండి. అలాగే మనం వీడియోస్ తీసుకున్న ఏ ఎక్విప్మెంట్స్ తీసుకురాకూడదు, ఒక మొబైల్ తప్ప. చూడండి, వాళ్ళు కూడా తీసుకొచ్చారు అండ్ మేము కూడా తీసుకొచ్చాము. బట్ వాళ్ళు బయటికి లోపలికైతే అలౌ చేయట్లేదు. సో మొత్తం బయట పెట్టేసి వెళ్ళిపోండి, లేకపోతే మేము డస్ట్బిన్లో వేసేస్తాం అనేసి, ఒక డస్ట్బిన్ కదా గార్బేజ్లో పడేస్తాం అనేసి చెప్తున్నారు అనమాట. చూడండి, వాళ్ళు కూడా సెల్ఫీ స్టిక్ తీసుకుంటే వాళ్ళకి లోపలికి అలౌ చేయట్లేదు. మీలో ఎవరైనా వస్తే డిస్నీల్యాండ్కి ఖచ్చితంగా ఇవన్నీ తీసుకురాకండి.
అండ్ ఈ డిస్నీల్యాండ్ టికెట్స్ అయితే మేము ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్నాము. 91 యూరోస్ పడిందనమాట. సో మీకు ప్రీమియం కావాలంటే ఎక్స్ట్రా 110 యూరోస్ పెడితే మీకు ప్రీమియం వస్తుంది. ఈ ప్రీమియంలో ఏంటంటే మనము డైరెక్ట్గా లోపల వెళ్ళొచ్చు, ఏ రైడ్కి మనము క్యూలో నిలబడాల్సిన అవసరము ఉండదన్నమాట. సో ఎక్స్ట్రాగా మనం రైడ్స్ అనేది చేయడానికైతే ఆప్షన్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఫుల్ రష్గా ఉంటుంది ఏ టైంకి వచ్చినా. సో అందుకని వెయిట్ చేయాలి కాబట్టి అన్ని రైడ్స్ ఒకే రోజు చేయలేము. సో కొంతమంది అన్నీ చేయాలి అని అనుకునే వాళ్ళకి ప్రీమియం బెస్ట్ ఆప్షన్ అనమాట.
ఫైనల్గా చెక్ ఇన్ చేసేసుకున్నాము. టికెట్స్ అన్ని చెక్ చేసేసారు. సో లోపలికి అయితే పంపించారు. ఈ రోజు అయితే ఈ డిస్నీ ల్యాండ్ని ఫుల్గా ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ ఏమేమి రైడ్స్ ఉన్నాయో, ఇది మ్యాజికల్ థీమ్ లాంటిది అనమాట. సో ఇక్కడ రైడ్స్ కానీ ఏమేమి ఉన్నాయో మొత్తం ఈ వీడియోలో అయితే చూద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. మీరు చూస్తున్నారు journey with Germany Mayuri YouTube channel. నా పేరు మయూరి. అండ్ నా వీడియోస్ ఎలా ఉన్నాయో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please subscribe to my channel.
ఇప్పుడైతే మనము రైడ్స్ కోసం అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, ఒక్కొక్క థీమ్ అనేది ఎంత బాగా ఉందో. జస్ట్ మనం కార్టూన్ ప్రపంచంలోకి వచ్చేసినట్టే అనిపిస్తుంది అనమాట. సో అంత రియాలిటీగా కనిపిస్తుంది మనకి, కార్టూన్లో ఎలా చూసామో అలాగే ఉంటుంది.
ముందుగా మనమైతే రైల్ రోడ్కి అయితే వెళ్తున్నాము. సో లోపల ఎలా ఉంటుందో ఏదో చూద్దాం పదండి.
మాకైతే ఈ రైడ్కి 45 మినిట్స్ అయితే మేము వెయిట్ చేసామన్నమాట. సో అంత టైం తీసుకుంటుంది. అదే ప్రీమియంగానైతే మనము డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ప్రీమియం లేకపోతే మనం ఇలా క్యూలో వెయిట్ చేయాల్సి వస్తుంది.
Chers amis, attention au départ de Main Street Station.
Votre sécurité, merci de rester assis avec vos manger et de fumer à bord.
Chers amis, nous sommes
మా ఫస్ట్ రైడ్ అయితే మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. ఒకవేళ మీరు టికెట్స్ బుక్ చేసుకొని ప్రీమియం తీసుకోపోయినా నో ప్రాబ్లం అండి. అక్కడికి వెళ్ళి మీరు ఏ రైడ్స్ అయితే మీరు చెయ్యాలనుకుంటారో ఈచ్ రైడ్కి 5 యూరోస్ చొప్పున ఛార్జ్ చేస్తారనమాట. మీరు ఆన్ the spot అక్కడ కూడా తీసుకోవచ్చు. ఈ స్ట్రీట్లో తిరుగుతున్నప్పుడు కూడా మనకి ఎలా అనిపిస్తుంది అంటే నిజంగానే మనము డిజ్నీ వరల్డ్లోకి నిజంగానే వెళ్ళిపోయాము, టీవీలో ఉన్నాము అనే ఫీలింగ్లోనే ఉంటామన్నమాట. అంటే అక్కడ థీమ్స్ అనేది అలా సెట్ చేశారు, నిజంగా చాలా బాగుంది. అండ్ ఎవ్రీ డే ఈ డిజ్నీ ల్యాండ్లో మనకి ఈవినింగ్ పరేడ్ ఉంటుంది, అలాగే లేజర్ షో ఉంటుంది. So parade and laser show అయితే నేను ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో నేను పోస్ట్ చేశాను. మీలో ఎవరైనా చూడాలి అని అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను అండ్ మీరు చూడండి. ఇవన్నీ రైడ్స్ మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ పైన, ఇవన్నీ అయితే మేము ట్రై చేసినాము, నిజంగా చాలా బాగుంది. ఖచ్చితంగా మీలో ఎవరైనా ప్యారిస్ కానీ విజిట్ అయితే ఈ డిజ్నీ ల్యాండ్ మాత్రం మిస్ చేయకండి. స్పెషల్గా పిల్లలు ఉండే వాళ్ళైతే అస్సలు మిస్ చేయకండి, పిల్లలు అయితే నిజంగా చాలా ఎంజాయ్ చేస్తారు. కొన్ని రైడ్స్ అయితే మేము కంప్లీట్ చేసుకున్న తర్వాత చాలా ఆకలిగా ఉండే. సో మధ్యాహ్నం లంచ్ కోసం అయితే మేము ఇక్కడికి వచ్చాము. సో మనకి ఇక్కడ యూరోపియన్ ఫుడే అవైలబిలిటీలో ఉంటుంది, ఇండియన్ ఫుడ్ అయితే మనకి దొరకదు అనమాట. సో మేము చికెన్ బర్గర్స్ ఆర్డర్ చేసుకున్నాము. సో మళ్ళీ అయితే కొత్త రైడ్కి రెడీ అయిపోయాము.
హాయ్ ఫ్రెండ్స్, నాకైతే చాలా ఎక్సైటింగ్ ఉంది. వెయిటింగ్ చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తాను.
ఈ రైడ్ అయితే ఖచ్చితంగా చేయాల్సిందే అండి. ఇది మన ఈ రైడ్ స్టార్ టూర్స్ అనే రైడ్ మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఆ లైవ్ 1993 ఇంగ్లీష్ మూవీ ఒకటి ఉంది, ఫ్లైట్ క్రాష్ అయ్యేది, అదైతే మీరు ఖచ్చితంగా చూడండి. దాంట్లో ఫీలింగ్ ఎలా ఉంటుందో ఇక్కడ రియల్గా మనం ఫేస్ చేయగలము. మాకైతే ఇక్కడ లేజర్ స్పెట్స్ ఇచ్చారనమాట. సో సైడ్ ఎఫెక్ట్ ఉండకూడదని నిజంగా దీంట్లో కూర్చుంటే మాకు అదే గుర్తొచ్చింది. భయపడే వాళ్ళైతే హైపర్ స్పేస్ మౌంటైన్ అయితే అస్సలు చేయొద్దు, నిజంగా నాకే చాలా భయమేసింది. సో కానీ మా పెద్దోడు చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నాడు కాబట్టి మేము ట్రై చేసాము.
నెక్స్ట్ అయితే మేము కార్ డ్రైవింగ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది నిజంగా చాలా బాగుంటుంది అనమాట. సో అంటే స్టీరింగ్ మాత్రమే మన చేతిలో ఉంటుంది. సో మనం ఎట్లా కావాలంటే అట్లా నడుపుకోవచ్చు. కాకపోతే కంట్రోల్ అంతా మనం వాళ్ళు సెట్ చేసి పెట్టారనమాట, చిన్న పాత్ లాగా. సో అటు ఇటు బ్యాలెన్స్ చేసుకొని మనం వెళ్తే సరిపోతుంది. సో పిల్లలు అనేవాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట, because వాళ్ళు కార్ నడపడం అంటే చాలా ఇష్టం కదా. సో సేఫ్టీగా మనకి ఇక్కడైతే వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది. సో ఆ రైడ్ అయిపోయిన తర్వాత మేమైతే ఇప్పుడు బోటింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ లోపల ఒక థీమ్ లాగా పెట్టుంటారనమాట, అన్ని కంట్రీస్కి సంబంధించినవి. సో అవి చూడడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. సో చాలా వరకు అయితే నేను లోపల థీమ్స్ అవన్నీ కట్ చేశాను, అవన్నీ షార్ట్లో పోస్ట్ చేస్తాను. అవన్నీ లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తే వీడియో చాలా లెందీగా ఉంటుంది కాబట్టి సో చిన్న చిన్న క్లిప్స్ నేను అయితే ఇందులో యాడ్ చేశాను. సో ఫుల్గా మీరు చూడాలి అని అంటే నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను. సో అలాగా కొన్ని రైడ్స్ అయిపోయినాక ఇలా మేము చిల్ అవ్వడానికి ఐస్ క్రీమ్స్ అవి తింటూ అలా వాక్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఫ్యామిలీతో ఫుల్ డే స్పెండ్ చేయడానికి ఇలాంటి ప్లేసెస్ అయితే నిజంగా చాలా బాగుంటాయి, ఎందుకంటే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇక్కడ ఫుల్ డే అనేది మనకి మ్యూజిక్ అనేది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది ఆన్లోనే ఉంటుంది అనమాట. చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. సో మనము ఫుడ్ దగ్గర నుంచి మనం కొద్దిగా రిలాక్స్ అవ్వాలన్నా కూర్చోవడానికి చాలా బాగా అరేంజ్ చేశారు.
వెళ్దామా? చలో then.
ఇప్పుడైతే 4 o'clock అవుతుందండి. సో పరేడ్కి అందరు గ్యాదర్ అవుతున్నారనమాట. సో పదండి పరేడ్కి. నేనైతే ఇక్కడ పరేడ్ క్లిప్స్ అయితే యాడ్ చేయట్లేదు, because నేను దానికి సపరేట్ వీడియో చేశాను. సో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, మీరు చూడండి. సో అదైతే నేను స్కిప్ చేశాను. సో ఇప్పుడైతే మనము అలాదిన్ దగ్గరకు అయితే వెళ్దాము. అలాదిన్ ఎవరైతే చూసారో నాకైతే కమెంట్ చేయండి. నేనైతే మా చిన్నప్పుడు చూశాను అనమాట. సో ఇక్కడ ఆ స్టోరీ థీమ్ని అయితే క్రియేట్ చేసి పెట్టారనమాట. మేమైతే చిన్నప్పుడు DD1 ఛానల్లో అయితే ఇది వచ్చేదండి. సో మీరు ఏ టీవీలో అయితే ఈ అలాదిన్ సీరియల్ని చూసారో నాకైతే ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేనైతే DD1లో చూసా. DD1 అంటే దూరదర్శన్ అండి. అప్పట్లో అవే ఛానల్స్ ఉండేవి మాకు అండమాన్లో. సో ఇది కంప్లీట్ చేసేసుకొని ఇప్పుడు మనము బయటకైతే వెళ్తున్నాము. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. అటు ఇటు మీన్స్ బ్యాంబూస్తోని కట్టారు, బ్రిడ్జ్ లాగా కట్టారనమాట. ఇప్పుడైతే మనము ఆ కనిపించే చెట్టు దగ్గరికి అయితే వెళ్దామండి. ఆ చెట్లో ఒక మనిషికి కావాల్సిన లివింగ్ రూమ్ కానీ, బెడ్రూమ్ కానీ, బాత్రూమ్ కానీ, కిచెన్ కానీ ఎవ్రీథింగ్ కన్స్ట్రక్షన్ చేశారండి. అది ఎలా చేశారో ఏందో, ఎలా అరేంజ్ చేశారో మనమైతే చూద్దాము. అండ్ ఈ రూట్ చూడండి ఎంత బాగుందో. మనకైతే గ్రౌండ్ ఫ్లోర్లో మనకి కిచెన్ ఇచ్చారనమాట. అలాగే ఇక్కడ ఓవెన్ గ్రిల్ చేసుకోవడానికి అప్పట్లో ఎలా చేసేవాళ్ళు అలాగే ఇచ్చారు కిచెను. ఇంత బాగా అరేంజ్ చేసుకున్నారో చూడండి. అంటే చెట్టు నీడలోనే అరేంజ్ చేసుకున్నారు. ఇది డైనింగ్ రూమ్ లాగా అనమాట. సో అక్కడి నుంచి తెచ్చుకొని కుకింగ్ చేసుకోవడానికి మనం ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఇది మొత్తం చెట్టు లోపలే చేశారండి. సో అంత బాగా అరేంజ్ చేశారు. ఈ చుట్టూ బ్యాంబూసే పైకి వెళ్ళడానికి. అలాగే ఇది వీళ్ళకి మ్యూజిక్ రూమ్ లాంటిది అనమాట. సో ఇక్కడ పియానో అలాంటివి అన్నీ ఉన్నాయి, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ చూడండి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి షింక్ అనమాట. ఇది షీల్ లాంటిది. సో అది పెట్టారు. నిజంగా ఇది బెడ్రూమ్. అండ్ నిజంగా ఇది చాలా చాలా బాగుందన్నమాట. నిజంగా ఇప్పుడు కానీ ఇలా ఉంటే ఎంత బాగుండేదో అని అనిపించేది. కాకపోతే ఇప్పుడు మనకు ఆ ఫెసిలిటీస్ లేవు కదా. సో ఫుల్ క్లోజ్డ్ అపార్ట్మెంట్ స్టైల్లో మనం ఉంటున్నాము. కానీ అప్పుడులో ఇంత హ్యాపీగా ఇలా ఉండేవాళ్ళు అనేది ఇందులో చూపించారనమాట. అండ్ ఇది చిన్న పిల్లల రూమ్ అనమాట. పిల్లలు ఉండే వాళ్ళకి ఉయ్యాల, చిన్న బెడ్ అవి ఉన్నాయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఒక చెట్టులో మనకు కావాల్సిన ఇల్లు లాగా అరేంజ్ చేసుకున్నారనమాట. సపరేట్గా బెడ్రూము, కిచెను, వాష్రూము, మళ్ళీ పిల్లలకి సపరేట్గా రూము, అలా ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారు చూసారు కదా. నిజంగా చాలా చాలా బాగుంది. Disneyland ఎవరైనా వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా అది విజిట్ చేయండి. అలాగే ఎవరైతే రాలేరో ఈ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. అలాగే ఇంకా ముందుకి మంచి మంచి అప్డేట్స్ అయితే వీడియోలో ఉంటాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడైతే ఈ బ్రిడ్జి పైకి వెళ్దాము.
ఈ బ్రిడ్జ్ పైన నుంచి నడవాలంటే నిజంగా చాలా భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే ఇవి చిన్న చిన్న తడకలతో కట్టారు కింద, అండ్ పక్కన ఇలా నెట్ వేశారనమాట. నడుస్తూ ఉంటే కదులుతూ ఉంది. అండ్ ఇప్పుడు టైం అయితే 7 అవుతుందండి. మేమైతే ఇక్కడ డిన్నర్ చేయడానికి అయితే వచ్చాము. Because ఇది 8:30 9 o'clockకి క్లోజ్ అయిపోతుంది అనమాట. సో ఇది లైటింగ్తోని చాలా బాగా డెకరేట్ చేశారు అండ్ లోపల చాలా బాగుంటుంది అని అందరు అంటున్నారు అనమాట. సో మేము కూడా లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఏంటి ఫుడ్ అనేసి. ఇక్కడ వనభోజనాలు తిన్నప్పుడు మనం చెట్ల కింద కూర్చొని ఎట్లా తింటామో నాకైతే అదే ఫీలింగ్ వచ్చింది. నిజంగా చాలా బాగుందన్నమాట. కాకపోతే ఫుడ్ అయితే బాగాలేదు కానీ అంత టేస్టీగా అనిపించలేదు. కానీ ఈ చెట్టు కింద కూర్చొని తినడం అనేది నిజంగా మంచిగా అనిపించింది. చూస్తున్నారు కదా. తర్వాత ఇక్కడ మేము షూటింగ్ గ్యాలరీ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ గన్స్తోని షూట్ చేయడానికి అయితే మనకి 3 యూరోస్ పే చేయాలన్నమాట. సో మేము ట్రై చేద్దామని అనుకున్నాము, కాకపోతే గన్నే చాలా వెయిట్ ఎక్కువగా ఉందన్నమాట. సో అందుకని మేము జస్ట్ చూసేసి రిటర్న్ వచ్చేసాము. అన్ని రైడ్స్ ట్రై చేసే వాళ్ళకి డిస్నీల్యాండ్ చాలా మంచిగా ఉంటుందండి. సో ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది రోలర్ కోస్టర్ అనమాట. కాకపోతే మాకు కొద్దిగా అన్ఈజీగా ఫీల్ అవుతాం కాబట్టి మేమైతే చెయ్యట్లేదు. సో రైడ్స్ చేయలేని వాళ్ళకి కూడా ఇక్కడ మంచిగా ఎంటర్టైన్గానే ఉంటుంది, బట్ చేసిన వాళ్ళకి ఇంకా మంచిగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు చీకటి పడిపోయింది. నైట్ లైఫ్ ఇక్కడ ఎలా ఉంటుందో చూద్దాము. అలాగే 9 o'clockకి ఇక్కడ ఎగ్జాక్ట్గా మనకి లేజర్ షో స్టార్ట్ అవుతుంది. సో ఆ లేజర్ షో అయిపోయిన తర్వాత ఇది డిస్నీల్యాండ్ అనేది ఆ రోజుకి ఫినిష్ అయిపోతుంది అనమాట. సో ఆ లేజర్ షోకి ఇక్కడ అందరు గ్యాదర్ అయ్యారు. సో ఆ లేజర్ షో అనేది నేను వేరే వీడియో చేసి పెట్టానండి. సో దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుంటుంది అనేసి, మీరు కూడా ఈ డిస్నీల్యాండ్ చూసి ఎంజాయ్ చేసి ఉంటారని. అండ్ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. అండ్ నా వీడియోస్ ఎలా అనిపించాయో నాకైతే ఖచ్చితంగా కమెంట్ చేసి అయితే చెప్పండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు, if you like my videos please subscribe to my channel. Thank you.